Welcome to 90TV news. ప్రతిక్షణం ప్రజల పక్షం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెళ్ల మండల కేంద్రంలోని బలిజ కాలనీలో అక్కా చెల్లెమ్మలతో ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాల గురించి మహిళలకు పూర్తిగా అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని మహిళలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో ఉండే విధంగా చూసుకుంటామని మహిళలకు హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఈ నెల 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి వేయించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని భూమా అఖిలప్రియ మహిళలను కోరారు. ఈ కార్యక్రమంలో K Srikanth Reddy, why Surarama, Ulli Subbaiah, Kande Shyamasundarlal, Kande Anand మరియు సిరివెల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేలుగా గెలిచిన వ్యక్తులు రౌడీలుగా, గూండాలుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ నాయకులు ఈరోజు దందాలు చేసుకుంటూ ప్రజల్ని పీడిస్తున్నారు. వాళ్ళ సంతకాలు లేకపోతే మీ ఇళ్లలో పనులు చేయకూడదంట, వాళ్ళ సంతకాలు లేకపోతే మీకు పెన్షన్లు రాకూడదంట, వాళ్ళ సంతకాలు లేకుంటే మీకు స్థలాలు రాకూడదంట, ఇల్లు రాకూడదంట. మరి ఏ విధంగా మీ అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా గుప్పెట్లో పెట్టుకోవాలని ఒక నీచమైన ఆలోచన ఈరోజు వైసీపీ నాయకులకు ఉందో అది తిప్పి కొట్టాలంటే మళ్ళీ మీరందరూ ప్రశాంతంగా మీరు మీ పనులు చేసుకుంటూ ఇళ్లలో బాగా ఉండాలంటే మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేయాల. చాలా మంది ఇక్కడ చాలా విషయాలు చెప్పినారు. ఈరోజు మన రాష్ట్రం సంగతి పక్కన పెడితే ఆళ్లగడ్డ గురించి మాట్లాడుకుందాం. ఆళ్లగడ్డలో రుద్రవరం మండలం ఉంది. ఆ రుద్రవరం మండలంలో చిలుకలూరు, మందలూరు, చందలూరు ఇటువంటి గ్రామాలు ఉన్నాయి. ఎరుగుడుదిన్న గ్రామం తెలుసు కదా? ఎరుగుడుదిన్న గ్రామం తెలుసమ్మా? ఎరుగుడుదిన్న గ్రామము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వాళ్ళ సొంత ఊరు. ఆ ఎరుగుడుదిన్న గ్రామంలో ఆ చుట్టుపక్కల ఉన్న చందలూరు, మందలూరు, చిలుకలూరు ఇట్లాంటి గ్రామాల రైతులందరూ వెళ్ళి ఎమ్మెల్యేని కలుద్దామని ఎమ్మెల్యే ఇంటికి పోయారంట. ఎమ్మెల్యే ఇంటికి పోతే అక్కడ ఎప్పుడులాగానే ఎమ్మెల్యే నిద్రపోతున్నాడు. మరి నిద్రపోతున్న ఎమ్మెల్యేని లేపకూడదని వాళ్ళ తల్లి మరి ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ బయటికి వచ్చిందంట. ఎమ్మెల్యే వాళ్ళ అమ్మతో రైతులు అన్నారు, మీరు ఎరుగుడు దిన్న నుంచి నీళ్లు కిందికి పంపించట్లేదు, మాకు పొలాలకి ఇబ్బంది అవుతుంది, పొలాలకి నీళ్లు రాకపోతే ఏంది పరిస్థితి అని చెప్పి రైతులు పోయి అడిగితే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ చెప్పిందంట, లేదు లేదు, ఎరుగుడు దిన్న నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా కిందికి నేను వదలనని చెప్పిందంట. మరి రైతులందరూ ఎందుకు ఏందని చెప్పి అంటే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ నిందంట ఆ ఎరుగుడు దిన్నలో చెరువులు నింపుకుందంట ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ. చెరువు నింపి పోయి మేము ఆత్మహత్య చేసుకుంటాము, మా పొలాలకి నీళ్లు రాకపోతే అన్ని ఎండిపోతే మా పరిస్థితి ఏందని చెప్పి అంటే ఎమ్మెల్యే వాళ్ళమ్మ మీరందరు రైతులందరూ కూడా చందాలు వేసుకొని నాకు 15 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వండి, నాకు నష్టం జరగకుండా అప్పుడు రైతులకు నీళ్ళు వదులుతాను నిందంట.
ఇంకా ఈ విధంగా రైతులు చందాలు వేసుకొని పొలాలకి నీళ్లు కావాలంటే కూడా ఎమ్మెల్యేకి చందాలు డబ్బులు ఇవ్వాలంటే రేపు పొద్దున రైతుల పరిస్థితి ఏందని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ చాలా మంది పనులకు పోతున్నారు కదా, చాలా మంది పనులకు పోతున్నారు. మరి నీళ్ళే లేకపోతే, పంటలే లేకపోతే మీకు పనులు ఏముంటాయమ్మా? ఒకసారి మీరందరూ ఆలోచించండి. ఇంకొక ముఖ్యమైన విషయం, రైతుల పరిస్థితి ఆళ్లగడ్డలో ఈ విధంగా ఉంది. మరి మహిళల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మీకు చెప్తా. ఇది ఎక్కడో ఎక్కడో జరిగింది కాదు, మన ఆళ్లగడ్డలోనే జరిగిన విషయం ఒకటి చెప్తా. ఒక 6 సంవత్సరాల చిన్న పాపని తల్లిదండ్రులు నా దగ్గర తీసుకురావడం జరిగింది. ఆ 6 సంవత్సరాల చిన్న పాపని తల్లిదండ్రులు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆ తల్లిదండ్రులు నేను అడిగిన, ఏమ్మా చిన్న పాపని తీసుకొచ్చినారు, ఏమి పరిస్థితి ఏంటి, సమస్య ఏంటి అని అడిగితే ఆ తల్లిదండ్రులు నాతో అన్నారు, ఆ చిన్న పాపని ఒక వైసీపీ నాయకుడు మానభంగం ప్రయత్నం చేస్తున్నాడంట. 6 సంవత్సరాల చిన్న పాపని మానభంగం ప్రయత్నం చేయడానికి ఒక వైసీపీ నాయకుడు ఇదైనాడంట. మరి నేను వెంటనే పోలీసులకి ఫోన్ చేసిన. పోలీసులకి ఫోన్ చేసి అడిగిన, వాడిని మీరు జైల్లో పెట్టినారా లేదా, ఎందుకు వాడిని పట్టుకోవట్లేదు అని. పోలీసులు అంటారు వాడు దొరకట్లేదు, వాడు పారిపోయినాడు అని చెప్పి అన్నారు. నేను ఆ పోలీసులకు ఒకటే చెప్పిన, రెండే రెండు రోజుల్లో వాడిని పట్టుకొని మీరు జైల్లో పడేయకపోతే నా మనుషులు వెతకడం మొదలు పెడతారు, మళ్ళీ వాడు దొరకకుండా చేస్తాను మీ అందరికీ కూడా అని చెప్పి పోలీసులకి నేను చెప్పడం జరిగింది. అంటే ఈరోజు మరి ఆ వైసీపీ నాయకుడిని కాపాడడానికి ఎవరు ఫోన్ చేస్తారో తెలుసా? ఆ 6 సంవత్సరాల పాప.